నమస్కారం అందరికీ. నా పేరు హరికృష్ణ, మాది కొండాపురం గ్రామం, నవపేట మండలం, మహబూబ్నగర్ డిస్టిక్. మాకు ఇంతకుముందు ఇల్లు లేకుండే. మా పాత ఇంట్లోనే మా బాబాయ్ వాళ్ళు, మా డాడీ వాళ్ళు, మా తమ్ముడు అందరము ఒకే దగ్గర ఉంటుంటిమి. ఇల్లు పాత ఇల్లు ఉండే. ఇప్పుడు గత ప్రభుత్వంలో వాళ్ళు ఇల్లు ప్లాట్ ఉంటే 3 లక్షలు ఇస్తామని చెప్పి వాళ్ళు ఏమి ఇవ్వలేరు. ఒక 10 ఏళ్ళు ఇల్లు కోసం ఇల్లు కట్టుకోవాలని 10 ఏళ్ళ నుంచి నిరీక్షిస్తున్నాము. ఇప్పుడు మాకు ఈ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అన్న గారు కానీ, మన సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ మాకు కొత్త ఇల్లు కట్టుకోవడానికి సహకరించి ఇందిరమ్మ ఇల్లు అనే ఒక కొత్త పథకం తీసుకొచ్చి మనకు ఇల్లు కట్టుకోవడానికి సహకరించిర్రు. అదే ఇంతకుముందు 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డులు ఇవ్వలేదు. మాకు ఇప్పుడు మా తమ్మునికి కానీ మా బాబాయ్ వాళ్ళకి కానీ ఇప్పుడు కొత్తగా సపరేట్ రేషన్ కార్డు అయింది. ఇన్ని అవకాశాలు కల్పించినందుకు మాకు ఎమ్మెల్యే గారికి కానీ సీఎం రేవంత్ రెడ్డి గారి గారికి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మా గ్రామ కాంగ్రెస్ నాయకులు, లీడర్లు కానీ కార్యకర్తలు కానీ అందరూ సహకరించి మాకు హెల్ప్ చేయడం జరుగుతుంది. అందరికీ పట్ల నేను సానుభూతి తెలుపుకుంటూ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.